స్థానిక శ్రీ చైతన్య పాఠశాలలో సివి రామన్ రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న సందర్భంగా సైన్స్ దినోత్సవం నిర్వహించారు. ముందుగా నోబెల్ బహుమతి గ్రహీత సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అనంతరం విజయనగరం మన్యం జిల్లాల రీజనల్ అధికారి వి శ్రీనివాసు, పాఠశాల ప్రిన్సిపల్ ఎస్ ప్రభాకర్ రావు విద్యార్థులకు సివి రామన్ జీవిత చరిత్రను వివరించారు. సైన్స్ పట్ల అభిరుచిని కలిగించి భవిష్యత్తులో విద్యార్థులు ఉన్నత స్థానంలో ఉండేలా దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజాం ప్రాంతీయ ఆసుపత్రి సూపరింటెండెంట్ కరణం హరిబాబు సైన్స్లో ముందుండే విద్యార్థుల భవిష్యత్తులో ముందుంటారని కొనియాడారు. పాఠశాల దశ నుండి సైన్స్ పట్ల ఆసక్తి కనబర్చాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు తమ సృజనాత్మకతతో తయారు చేసిన fire safety alarm, automatic street lights, dialysis process మొదలైన ప్రాజెక్టులు చూపరులను ఆకర్షించాయి. కార్యక్రమంలో కోఆర్డినేటర్ బాలరాజు, డీన్లు హరి శ్రీనివాస్, సురేంద్ర, వైస్ ప్రిన్సిపల్ మాలతిరాజు, ఏవో ఎల్లం నాయుడు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ ఇలాంటివి జరపడం వల్ల, స్కూల్లో ఈ యాక్టివిటీస్ జరపడం వల్ల పిల్లల్లో ఎంతూజియాజం, అంటే లెర్నింగ్ ఎంతూజియాజం ఇలాంటివన్నీ పెరుగుతాయండి. రొటీన్గా ఎప్పుడు క్లాస్ రూమ్సే కాకుండా, అంటే వన్ సైడ్ టీచింగ్ కాకుండా ఇలాంటివి ఏంటంటే ప్రాక్టికల్ వర్క్, వాళ్ళు ఎంత నేర్చుకున్నారు అనేది బయటకు వస్తుంది ఇలాంటి యాక్టివిటీస్లోనే. మనం జనరల్గా ఇలాంటివన్నీ ఎగ్జిబిషన్స్ ఇవన్నీ కారణం ఏంటంటే వాళ్ళ ఇన్బోర్న్ టాలెంట్ని మనం గ్రాస్ప్ చేయడానికి ఉపయోగపడతాయండి. ఇలాంటివన్నీ స్కూల్స్లో జరిగితే ఇంకా మంచిదండి. ఇలాంటి యాక్టివిటీస్ జరుపుతున్నందుకు నేను చైతన్య స్కూల్ యాజమాన్యాన్ని ఈ సందర్భంగా అప్రిషియేట్ చేస్తున్నానండి. It's a good thing. Okay, thank.